తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని వెంటనే విరమించాలని కోరుతూ ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రభుత్వమే స్వయంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. స్థానిక నిడదవోలు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి మండల రెవెన్యూ ఆఫీస్ వరకు వైఎస్ఆర్సీపీ పట్టణ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక రెవెన్యూ ఆఫీసులో వినతి పత్రం అందజేశారు. ఈ ర్యాలీలో మాజీ వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు గడ్డం శ్రీనివాస్ నాయుడు, అయ్యనుండి పుల్లారావు, పట్టణ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి అధినేత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రజానేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఒక ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ కూడా గవర్నమెంట్ రంగంలో ఉండాలి. మరి గతంలో ఉన్న మెడికల్ కాలేజెస్ కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే మనం జిల్లాలు పెంచడం జరిగిందో మరి ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్ లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉన్నందువల్ల అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అనుసంధానంతో ఒక టీచింగ్ హాస్పిటల్ తయారవుతుంది. దీని ద్వారా ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్, డాక్టర్లు అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని పనిచేస్తారు. మరి అదే విధంగా వారు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేవారు అందరూ కూడా ఇక్కడ టీచింగ్ చేస్తారు. ఈ విధంగా మరి చక్కటి ఒక వ్యవస్థ ఏర్పడుతుంది. దీని ద్వారా రేపు ఏదన్నా మనకి గతంలో వచ్చిన కోవిడ్ లాంటి ఆపదలు వచ్చినప్పుడు మరి ఈ గవర్నమెంట్ వ్యవస్థ అంతా కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా కూడా మళ్ళీ జిల్లా వ్యాప్తంగా మరి మండలాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్, అర్బన్ లో అర్బన్ హెల్త్ సెంటర్స్, అదేవిధంగా నిడదవోలు లాంటి టౌన్ లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, ఈ హాస్పిటల్స్ అన్నిటికీ కూడా అనుసంధానం చేసి డాక్టర్లు అవనండి, నర్సులు అవనండి, కాంపౌండర్లు అవనండి, టెక్నీషియన్స్ అవనండి, మొత్తం వ్యవస్థ అంతా కూడా ఒక చోట నుంచి ఒక చోటకి అవసరం ఉన్న చోటకి ఏర్పాటు చేసే ఒక చక్కటి గవర్నమెంట్ వ్యవస్థ తీసుకురావడం జరిగింది.